Take the color of life.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసే, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు బరుసే.
Take the color of life.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసే, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు బరుసే.
కళ్ళు ఒళ్ళు తేలిపోతుంటే రంగు బరుసే, గల్లి పోరగాళ్ళు కంటేస్తే రంగు బరుసే.
హలో హలో సబ్ చలో చలో అబ్ గలే మిలో ఇది రంగోలీ, నషా కహో యా నిషా కహో అరే
మస్తు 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 ఉంటే రంగేలి.
రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు బరుసే, గుండె షబ్బ.
షబ్బ అంటుంది రంగు బరుసే.
Take the color of life.
ఒక్క పొద్దున్నా నాకు వామిటింగ్స్ అవుతున్నాయి ఎందుకు? అందుకే దస్తీ కట్టుకున్నాను నేను ఒక్క పొద్దున్నా.
Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi. Happy Holi.
చిటిదా దా చిట్టి. తర్వాత తర్వాత.
ముందుగా Jagtial పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే హోలీ అంటేనే దేశంలో అత్యంత ఘనమైన పండుగ. దివాళీ తర్వాత ఘనంగా జరుపుకునే పండుగల్లో హోలీ ఒకటి ఉంటుంది. ఇది పురాణాల్లో కూడా రాసి ఉంది. ఏంటంటే సత్యయుగం నుంచి కూడా జరుపుకుంటున్నారని చెప్పేసి. దీనికి ఒక చరిత్ర ఉంది. చరిత్రలో చాలా రకాలుగా రాసి ఉంది. సో మనకు తెలిసిన చరిత్ర ఒకటి చెప్పుకుంటే ఏంటిది అని అంటే, హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లాదుని చంపాలని ఎంతో వేచి చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన నారాయణ స్మరణ చేస్తాడు కాబట్టి. ఆ నారాయణ స్మరణ చేసి ఆయన స్మరణ చేయక నారాయణ స్మరణ ఎప్పుడు చేస్తూ ఉంటాడు కాబట్టి కొడుకుని చంపాలి అని అనుకుంటాడు. ఎన్ని విధాలుగా ఆయన ప్రయత్నించినా అది సఫలం కాదు కాబట్టి ఆయన చెల్లె అయిన హోలికకు ఈ విషయం చెప్తూ ఉంటాడు, నువ్వు ప్రహ్లాదుని చంపాలి అని చెప్పేసి, హఠమార్చాలి అని చెప్పేసి చెప్తే అప్పుడు హోలిక ఏం చేస్తుందంటే ఆమె శక్తులను ఉపయోగించి అగ్నిలో దూకుతుంది. ఈయన అగ్ని చేయాలని చెప్తాడు. అగ్నిలో దూకిన తర్వాత ఆమె మాత్రమే అగ్నికి ఆహుతవుతుంది, కానీ ప్రహ్లాదుడు మాత్రం నారాయణ స్మరణ చేసి ఆయన మెల్లిగా బయటకు వస్తూ ఉంటాడు. అది ఆయన ఒక నారాయణ ఒక శక్తి, ప్రహ్లాది యొక్క భక్తి, దానివల్ల ఆయన బయటకు వస్తాడు. అప్పుడు హోలిక అగ్నిలో ఆహుతి అయిపోతుంది కాబట్టి అప్పటి నుంచి మనం కామదహనం చేసి ఈ కాముని యొక్క పండుగ మనం చేసుకోవడం జరుగుతుంది, ఈ హోలీ అనే సంబరాలు చేసుకోవడం జరుగుతుంది అని పురాణాల్లో రాసి ఉంది. సో దాని తర్వాత ఏంటి అని అంటే ప్రతి ఒక్కరూ ఈ చెడు అనే రంగును పక్కకు తుడిపేసేసి మంచి అనే రంగును ప్రతి ఒక్కరు పూసుకొని ఎలాంటి చెడు లేకుండా అందరు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చిన్నపిల్లలైనా పెద్దలకైనా చెప్పేది ఏంటి అని అంటే, ఇప్పుడు వచ్చే రంగులలో కెమికల్స్ చాలా ఉంటున్నాయి. ఆ కెమికల్స్ వాడకుండా మంచి మంచి రంగులు, అంటే ఇంట్లో తయారు చేసిన న్యాచురల్ రంగులు వాడితే ఇంకా బాగుంటుంది. అలాంటి న్యాచురల్ రంగులు వాడండి, ఆరోగ్యానికి మంచిది, ఎలాంటి స్కిన్ డిసీజెస్ రాకుండా ఉంటుంది, ఆరోగ్యం పాడు కాకుండా ఉంటుంది. ఇదంతా మీ అవేర్నెస్ కోసం చెప్తున్నాను.
సో మీరందరూ ఏంటంటే కొంచెం కలర్ న్యాచురల్గా ఉండే కలర్ వాడి మీ ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవాలన్నదే నా కోరిక. ప్రతి ఒక్కరు మీరందరూ బాగుంటేనే మేము బాగుంటాం, మీరు బా మేము బాగుంటేనే మీరందరూ బాగుంటారు అనేది జగిత్యాల ప్రజలకు నేను చెప్తున్నది. ప్రతి మళ్ళొక్కసారి హృదయపూర్వక హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను జగిత్యాల ప్రజలందరికీ.